వక్కపలుకు రాయుడి చెత్త వృత్తాంతంలో ఆరున్నర టావుల వ్యాసంలో ఈరోజు ఏమని ఏడిచాడంటే, పులివెందుల పులి పిల్లి శాపనార్థాలు ఆక్రందనలోనే. ఆయన ఏ రోజైనా పులివెందుల పులి పిల్ల అని ఏమైనా చెప్పుకున్నాడా? లేదు పులి అని ఏమైనా చెప్పుకున్నాడా? పైగా పులి అట ఆకలేస్తే గడ్డి మేయదట. మరి దాన్ని సింహం అంటారేమోనని నాకు తెలిసిన పాఠాల్లో నేను చదువుకున్నా, సింహం ఆకలేస్తే గడ్డి మేయదురా అని చెప్పేసి. పైగా రాజకీయ నాయకులకి ఈ పులి, మేక, సింహం వీటితో ఎందుకు పోల్చాలి? పులివెందుల పిల్లి, కుప్పం కుందేలు ఇవన్నీ తప్పు కదా. అసలు జంతువులు కూడా అసహించుకుంటాయి రాజకీయ నాయకుల్ని ఇట్లా పోల్చుకుంటూ ఉంటే. వాళ్ళ భాష అంటే జంతువుల గారి భాష మనకు తెలియదు కాబట్టి మనం ఎలా బతుకుతున్నాం కానీ వాటి భాష కనుక మనకు కనుక అర్థమైతే ఏమవుతాం? ఈయన ఏం చెప్తారంటే, మాననీయ మహోదయ బాధాకృష్ణ గారు, అప్పుడు వేసిన విత్తనాల తాలూకు ఫలితాలే ఇప్పుడు వస్తున్నాయి. మీరు అంతకుముందు పంతొమ్మిది వార్డులు ఏదో కుప్పంలో ఏదో ఉదాహరణ చూపిస్తారు, అలా చేశారు కాబట్టి ఇలా అయింది అని. మరి మీరు ఒప్పుకున్నట్టే కదా. నిన్నటిదాకా ప్రజాస్వామ్యం పరిడ వెళ్ళింది, స్వేచ్ఛగా ఓటేశారు అని చెప్తున్న మీరు ఈ రోజున వెంటనే ప్రతీకార వాంఛ, ప్రతీకార రాజకీయాలకి ఇది నిదర్శనం అని చెప్పారంటే దాని అర్థం ఏంటి? ఒప్పేసుకున్నట్టే కదా. ఇప్పుడు ఆ రోజు ఏం చేశారు, ఈ రోజు ఏం చేశారు అంటూ ఎంచి చూసే అంత బ్యాలెన్స్డ్ స్టేట్ ఆఫ్ మైండ్ మీకు ఉంటే అది ఓకే. అది లేకుండా మరి ప్రజాస్వామ్యం పరిడ వెళ్ళింది అని ఎందుకు రాయాలి? నిన్ననే రాయాలి కదా ఫలితం వచ్చిన రోజే. కుప్పంతో కుప్పం ఓటమికి పులివెందుల ఓటమితో సరి అని చెప్తే ఇంకా మీరు పెట్టుకునే దమ్మున్న తమ్నైల్ అనేది దమ్మున్న పత్రిక అని రాసుకుంటారు కదా, అది కాస్త కూస్తో జస్టిఫై అయ్యేది. అది వదిలేసేసి ఏదేదో చెప్పి అసలు జగన్మోహన్ రెడ్డి గురించి ప్రస్తావన లేనిదే నువ్వు రాయలేవు, బతకలేవు కూడా. రోజంతా జగన్ పేరు కనీసం పదిసార్లు ఉచ్చరిస్తారు. పదిసార్లు అనేది కనీసం అన్నాను. ఆ పేపర్లో ఆ వార్త లేకపోతే చాలామంది నిరాశకు గురవుతారు, ఛ ఏంట్రా లేదేంట్రా ఇవాళ అని. అట్లాంటిది ఈ చెత్త పలుకుల్లో అది లేకపోతే ఎలా? ఒక్క పలుకులు నమిలినట్టు నమిలి ఊసేస్తే ఆ తర్వాత కాస్త రుచి మిగులుతుంది. ఇవి కూడా అంతే, కాసేపు మసాలా బూందీ పొట్లాలు, ఇప్పుడంటే బళ్ళు లేవు కానీ ఇదివరకు బూందీ బళ్ళు తోసుకొని జీవనం సాగించేవాళ్ళు కొంతమంది, అక్కడక్కడ ఉండొచ్చు ఇప్పుడు కూడా. బూందీ పొట్లం కూడా నాకేసేవాళ్ళు తర్వాత, ఆ తర్వాత చేతులు తుడుచుకొని బయట పారేస్తారు. అలాంటి ఒక మసాలా అందించే పేపర్గా దీనికి బాగా పేరు.
కాదని అనలేరు. ప్రజాపయోజనం అనే ఒక లక్ష్యం అనేది ఈ పేపర్లో ఎక్కడా కనపడదు. ఎవడో ఏడవకండి, అన్ని పేపర్లు అంటున్నాను. ప్రజాపయోజనం అనేది బహుశా ఒక ఎడిషన్లో ఎక్కడో ఒక చిన్న పిల్లలకి ఆ కరెంట్ అఫైర్స్, లేదంటే గ్రూప్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళ కోసము, లేదు లాంగ్వేజ్ ట్రైనింగ్ అని ఇంగ్లీష్ స్కిల్స్, ఇది ఒక అసిధారా వ్రతం కొనసాగుతూనే ఉంటుంది ఆ లాంగ్వేజ్ స్కిల్స్ అనేవి. అక్కడ తప్పితే మిగిలినంతా ఎక్కడుంది? ఫస్ట్ పేజీలో కూడా యాడ్ చేసుకుంటున్నారు. వాళ్ళకి మసిపూసి మారేడుకాయ చేయటానికి ఫస్ట్ పేజీ యాడే ఇది అని రాసేసి తర్వాత రెండో పేజీలో మళ్ళీ ఇంకో ఫస్ట్ పేజీ తెస్తారు. లేదంటేనేమో మన అభిప్రాయాలతోనే నింపేస్తాను. సంపాదకీయాలన్నీ మొదటి పేజీల్లోనే ఉండిపోతే మళ్ళీ కొత్తగా ఈ చెత్త పలకలు ఎందుకు, అన్నీ అవే రాసుకోవచ్చు కదా. నా పేపర్ ఎవడు చదవమన్నాడు అన్నాను గల సమర్థుడు. చదువుతాం, అన్ని పేపర్లు చదువుతాం. పోనీ చదివిన రోజు మామూలుగా వాయిస్తాం, కొనకుండా పక్కనోడు చదువుతుంటే ఇలా తొంగి చూసి చదివేది వేరేది. అలానే ఎక్కువ ఉంటాయి కూడా ఇంకా సర్క్యులేషన్లో. అయితే ఒకటి ప్రింటెడ్ ఫార్మేట్లో మనం ఒక మాట రాసిన తర్వాత దానికి ఎప్పటికైనా కట్టుబడి ఉండాలి. డిజిటల్ ఫార్మేట్లో అంటారా మాయం చేసేస్తారు కాబట్టి మనం దాని గురించి పెద్దగా ఏమీ మాట్లాడాల్సిన పని ఉండదు. మరి ఏమని దీన్ని జస్టిఫై చేస్తారు? పులివెందుల బిల్లు అంట శాపనార్థాలు పెడుతుందట, ఇంకా రకరకాలు ఈయన లాజిక్ లేని వాదనలు. ఇప్పుడు ఆ ఓటమిని ఎలా చూస్తారు? ప్రతీకారం చేసినటువంటి, బ్యాలెన్స్ చేసినటువంటి దానిగా చూస్తారా? నిజంగానే స్వేచ్ఛ, నిజానికి అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి దయతలిచి అలా అధికారుల్ని చూసి చూడనట్టు పొమ్మన్నారట ఎన్నికల్లో, తొంభై ఆరు కడప ఎన్నికల్లో. అంటే అవతల పోటీ చేసినోడు ఎర్రిపప్ప, గెలిచినా కూడా ఓడిపోయినట్టు ఒప్పేసుకున్నాడా? లేకపోతే అప్పుడు యంత్రాంగం అంతా కూడా బాబు గారి కనుసన్నల్లో ఉందా? అది ఎవడే వింటాడు ఈ మాట? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కాదా చూసేది పోలింగ్లు, పర్టికులర్గా పైగా పార్లమెంట్ ఎన్నికలు. అంటే మీరు ఏది రాసేసినా నమ్ముతారనమాట. ఇలా ఇంకో పదేళ్ల తర్వాత రాస్తే ఇప్పుడు పుట్టినోడు పదేళ్ల తర్వాత చదువుకుని ఓకే ఓకే అప్పట్లో అంత దయదలిచారు, దయగల ప్రభువులు బాబు గారు, లేకపోతే రాజశేఖర రెడ్డి ఎక్కడ గెలిచేవాళ్ళు అనుకోవాలా? ఈ తప్పుడు ప్రచారాన్ని ఇప్పుడు మెజారిటీ తగ్గితే తగ్గిందా అంటే నిజానికి స్వేచ్ఛగా ఎన్నికలు జరిగితే పులివెందులలో అంత సీన్ లేదు. మరి ఎంత సీన్ ఉంది? ఎంత సీన్ ఉంది మాస్టరు? ఊరికనే మనం ఏదో రాసేయటం, మనం పల్లెటూరులో రచ్చబండల దగ్గర చేసే ఒక ఏమంటారు ప్రచారాన్ని పెట్టేసేసుకొని దాన్ని మెయిన్ స్ట్రీమ్లోకి తెచ్చేసి తర్వాత మెయిన్ స్ట్రీమ్ని మళ్ళీ కింద స్థాయిలోకి తీసుకెళ్లే ప్రయత్నమే కదా ఇది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో జరిగే కౌంటింగ్లు కానీ ఇవి కానీ సీఎం గారు చెప్తారా?
ఈయన కదా మొన్న రాసింది, నిజానికి ఇదంతా కూడా ఈసీ పరిధిలో ఉంటుందని హైకోర్టు కూడా అదే చెప్పింది కదా. ఈసీ చెప్తే రీపోలింగ్, వారెవరు పెద్ద పెద్ద టీడీపీ లీడర్లు మాట్లాడారు కదా, రీపోలింగు ఆర్ఓలు అంటే రిటర్నింగ్ ఆఫీసర్లు వాళ్ళు అడిగితే వేస్తారు, పనికి మాలిన వైఎస్ఆర్సీపీ లీడర్లు వేస్తే పిటిషన్లు వేస్తే చెయ్యరు అని వాదించారు కదా. మరి ఆ రోజున ఎవరు చెప్తే కడప పార్లమెంట్ ఎన్నికకి చూసి చూడనట్టు పోయారు? ఈయన ఫోన్ చేశాడా లేదా వెళ్ళి చెప్పారా? అంటే ఇట్లా ఖండ ఖండాలుగా నరికితే కానీ వీళ్ళకి ఇది ఉండదన్నమాట. మీ వాదన ఎంత బలంగా తీసుకెళ్తే అంతకంటే బలంగా కూడా ఎదురు వాదన కూడా ఉంటుంది. ఇది చే తెలియనట్టు ఏదో నేను రాజేస్తాను, వీళ్ళు నమ్మేస్తారు, ఆ తర్వాత మీ ఇష్టం అని ఒక ముక్తాయింపిస్తే సరిపోయిందే. బాయ్.